సహోదరుడా ఈ దావీ రచించిన కీర్తల గ్రంథం నుండి ఇరవయో అధ్యాయం చదువుకుందాం నీకు ఉత్తరమిచ్చును కాక యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక పరిశుద్ధ స్థలములలో నుండి ఆయన నీకు సహాయం చేయను గాక సి నుండి నిన్ను గాక ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం గాక నీ దహన బలులను అంగీకరించునుగాక నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును కాక ఏహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహం చేయుచున్నాము మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము నీ ప్రార్థనల నీవు ఏహోవ సఫలపరుచును కాక యహోవ తన అభిషక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును తన పరిశుద్ధాకాశముల నుండి అతనికి ఉత్తరం ఇచ్చును కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడదురు మనమైతే మన దేవుడిని ఎగోవ నామను బట్టి అత్యయపడదు వారు కృంగి నేల మీద పడి ఉన్నారు మనము లేచి చక్కగా నిల్చున్నాము రక్షింపుము మేము మొనపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చను గాక ఆమె